శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. రామాయణము అనేది ఆదర్శ కావ్యము, మొట్టమొదటి వాంగ్మయము రామాయణము. రామాయణం లోపల వాల్మీకి ఏ పాత్రను ఏ విధంగా సరిదిద్దాడు, ఏ విధంగా తయారు చేశాడంటే కలియుగానికి ఆదర్శవంతంగా ఆయా పాత్రలను తీర్చిదిద్దాడు. ముఖ్యంగా లక్ష్మణస్వామి యొక్క పాత్ర మనందరికీ కూడా నేటి కాలానికి కానీ చక్కగా సరిపోతుంది. అంటే ఏ విధంగా తమ్ముడు ప్రవర్తించాలి అన్నది మనకు ఆ రామాయణం నుండి మనం గ్రహించవచ్చు. అందులో భాగంగా రా ఆ యొక్క లక్ష్మణస్వామి అన్నా వదిన పట్ల భక్తిని తెలియజేసే ఒకానొక శ్లోకము మనకు కనిపిస్తుంది. ఆ శ్లోకం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకు అరణ్యకాండ లోపల అరణ్యకాండ లోపల సీతమ్మ వారిని ఆ యొక్క రావణాసురుడు అపహరించిన తర్వాత సీతమ్మ వారు రావణాసురుడి పుష్పక విమానంలో వెళ్తున్నప్పుడు ఆనవాళ్లుగా తను ధరించిన ఆభరణాలన్నింటినీ కూడా కింద వేయడం జరిగింది. సీతమ్మ వారిని వెతికే క్రమం లోపల ఆ యొక్క రామచంద్రుడు అదేవిధంగా లక్ష్మణస్వామి ఆ ఆభరణాలను దర్శించిన తర్వాత అప్పుడు రాముడు అడిగాడు లక్ష్మణస్వామి, తమ్ముడా Lakshmana, మరి ఈ ఆభరణాలు ఎవరియో నువ్వు గుర్తుపట్ గుర్తుపట్టగలుగుతున్నావా, ఇవెవరివో అని అడిగితే అప్పుడు లక్ష్మణస్వామి చెప్పినట్టి శ్లోకం ఏమంటున్నాడు? నాహం జానామి కేయూరే నాహం జానామి కుండలే నూపురే త్వాపి జానామి నిత్యం పాదాభివందన. ఏమన్నాడు స్వామి? అన్నయ్య, నాహం జానామి, జానామి అంటే తెలిసి ఉండడం. నాకు నాహం జానామి, నాకు నాహం జానామి కేయూరే, కేయూరములు అంటే ఇక్కడ భుజాలకు స్త్రీలు ధరించే ఆభరణాలను కేయూరములు అంటారు. కేయూరములు ఏ విధంగా ఉంటాయో నాకు తెలియదన్నయ్యా. నాహం జానామి కుండలే, కుండలే అంటే చెవులకు ధరించే ఆభరణాలను కుండలాలు అని చెప్తూ ఉంటారు. ఆ కుండలాలు ఏ విధంగా ఉన్నాయో నాకు తెలియదన్నయ్యా, కానీ ఒకటైతే నేను ఖచ్చితంగా గుర్తుపట్టగలుగుతున్నానన్నయ్యా, ఇవి ఖచ్చితంగా సీతమ్మ వారిదే అని లక్ష్మణస్వామి చెబుతున్నాడు. ఏమిటి గుర్తుపడుతున్నాడట? నూపురే త్వాపి జానామి. నూపురము అంటే కాళ్లకు ధరించే అందెలను నూపురములు అంటారు. ఇవైతే మాత్రం త్వపి జానామి, ఇవి మాత్రం నేను ఖచ్చితంగా గుర్తుపడుతున్నానన్నయ్యా. ఎందుకు అంటే నిత్యం పాదాభివందన, నేను ఎప్పుడూ కూడా సీతమ్మ వారి పాదాలను నమస్కారం చేస్తూ ఉన్నప్పుడు, వదినమ్మ పాదాలను నమస్కారం చేస్తున్నప్పుడు ముందుగా నాకు ఇదే దర్శనమిచ్చేవి, ఖచ్చితంగా ఇవి సీతమ్మ వారిదే అని గుర్తుపట్టగలుగుతున్నాను అన్నయ్య అని Lakshmana స్వామి రాముడితో చెప్పడం చెప్పినట్టు శ్లోకం ఇది. కాబట్టి ఈ శ్లోకం ద్వారా లక్ష్మణుడి యొక్క లక్ష్మణుడికి వదిన పట్ల ఉన్న భక్తి, అదేవిధంగా Lakshmana స్వామి అంటే కన్నెత్తి కూడా పైకి చూసి ఏంటి అన్నది గుర్తుపట్టలేని విధంగా మనకు ఆ యొక్క Lakshmana స్వామి అనేది ఉన్నదని, ఎప్పుడు కూడా అమ్మవారిపై పాదాలపైనే Lakshmana స్వామి యొక్క దృష్టి ఉన్నదని. అందుకే ఈ మధ్య మీకు సోషల్ మీడియాలో ఒక చిన్న వీడియో వైరల్ అవుతూ ఉంది. సీతమ్మ వారు రాముడి మెడలో దండ వేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. రాముడు హైట్గా అంటే ఎక్కువగా ఎత్తులో ఉండడం వల్ల సీతమ్మ వారికి అందు అందడు. అప్పుడు Lakshmana స్వామి ఏం చేస్తాడు, వదినకు సాయం చేయాలని చెప్పేసి Lakshmana స్వామి రాముడి పాదాలను నమస్కరిస్తాడు. ఆ నమస్కరించిన రాముణ్ణి ఆ Lakshmana స్వామిని పైకి లేపుతూ ఉంటే సీతమ్మ వారు చక్కగా రాముడి మెడలో దండ వేస్తున్నట్టు ఘట్టం మనకు ఈ మధ్య సోషల్ మీడియాలో చక్కగా కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయాల పట్ల ఇవన్నీ కూడా మనకు అంటే సోషల్ మీడియాను మనం ఏ విధంగా గ్రహిస్తే ఆ విధంగా మనం దాన్ని ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క Lakshmana స్వామి యొక్క భక్తి ఈ విషయాల పట్ల మనకు అర్థమవుతుంది. లక్ష్మణుడు అంటే ధర్మ నిరతికి అన్నయ్య వెంట మిగిలిన అన్నదమ్ముల లోపల ఎవరు కూడా ఆ సాహసం చేసి తన వెంట రాలేదు. లక్ష్మణుడొక్కడే అన్నయ్య వెంట నేనుంటాను అని చెప్పేసి వనవాసానికి కూడా సిద్ధపడ్డ వట్టి పాత్రను వాల్మీకి చక్కగా సృష్టించి మనకు అందించడం జరిగింది. రాజా రామచంద్ర భగవానికి జై.